గుడ్ మార్నింగ్ అండి, good morning. Padma Ganji, crown director. So my dear Vestige family members అందరికీ, so good morning very once again. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, మర్చిపోకండి నన్ను. మీరు మర్చిపోరని నాకు ఎలాగో తెలుసు. సో ఒకసారి నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, చాలామంది ప్రొడక్ట్ వాడడం లేదు, బట్ చాలామందికి చెప్తున్నారు. ఫస్ట్ మన కోసం ప్రొడక్ట్ అని మనం నమ్మాలి. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నేనేమేం ప్రోడక్ట్ వాడుతున్నా మీకు చెప్పడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనం లేచిన తర్వాత మన లైఫ్ స్టైల్ దేనితో స్టార్ట్ అవుతుంది? అండ్ పేస్ట్, డెంటాషూర్ పేస్ట్, తర్వాత సో మన బ్రష్ ఇది. సో తర్వాత paste and soap, neem soap, hair conditioner, shampoo, hair oil, floor cleaner, ultra wash, ultra scrub. ఎందుకు నేను వీటి గురించి ఫస్ట్ చూపిస్తున్నానంటే, లేచిన తర్వాత మనకి వీటితోటే పని కదా. మొహం కడుక్కోవడం, స్నానం చేయడం, ఫ్లోర్ క్లీన్ చేయడం, డిష్ వాష్, బోళ్ళు తోమడం చాలా పెద్ద పని అండి లేడీస్కి టాస్క్. సో ఇంక ఇవన్నీ మేము మా ఇంట్లో మేము వాడే ప్రొడక్ట్ అండి. నెక్స్ట్ ఇంకా చూద్దాము, చూసేద్దాము ఇంకేం వాడుతున్నాము. జస్ట్ ఒక్కసారి చూద్దాం ఇంకేం వాడుతున్నామంటే, చూడండి. అండ్ మనకి ఇంట్లోకి నెక్స్ట్ మేము ఇక్కడ కాళ్ళకి వేసుకునే ఫుట్ ప్యాచెస్ ఇవన్నీ మేము వాడుతున్నాం, మా ఇంట్లో కోసం మేము వాడుతున్నాము. చూడండి, టాక్స్ క్లీన్, వెస్కేర్ ఆయింట్మెంట్ అండ్ వెస్లిమ్ capsule, free gluco health, hair mask, charcoal peel off mask, hand and body lotion, vitamin C spray and facial kit and collagen powder. So ఇంకేం వాడుతున్నాం చూద్దాం ఒక్కసారి మనం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, కిచెన్లోకి వస్తే first tea powder and Veslim tea, early morning తాగేది Veslim tea, rice bran oil, protein powder. మనిషికి ప్రోటీన్ కావాలి కంపల్సరీగా, ప్రోటీన్ పౌడర్. సో ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మేము వాడుకునేటి. అండ్ 5 తులసిలతో తయారు చేసింది పంచ తులసి, CMD drops, fresh up drink చూస్తున్నారు కదా, multivitamin gummies, combiotic, folic iron and eye support. చూడండి ఒకసారి, చాలామందికి డౌట్ కూడా వస్తుంది కావచ్చు, మరి ఇవి నిజమా, ఓపెన్ చేసిండ్రా లేదా, ఓకేనా. ఐ సపోర్ట్ అండి, hair skin nail capsule, flax oil చూడండి ఓపెన్ చేసి.
చూస్తున్నారా? ఇవన్నీ కూడా సప్లిమెంట్స్. ఇవన్నీ కూడా పోషకాలు, మన బాడీకి కావలసిన పోషకాలు అనేది మన శరీరానికి మనం తినే ఆహారంలో లేదు కాబట్టి, అందుతలేదు కాబట్టి ఈ మనకు తినే ఆహారం నుంచి సప్లిమెంట్స్ అనేది తయారు చేసిండ్రు. ఇవన్నీ మేము మా ఆరోగ్యం కోసం, మా పిల్లల ఆరోగ్యం కోసం, మా కోసం మేము వాడుకుంటున్నవి. చూస్తున్నారు కదా. సో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి ఎందుకోసం వాడుతున్నాము, అసలు దీనివల్ల బెనిఫిట్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. జస్ట్ ఇవి క్యాజువల్గా నేను మీకు వాడేటి చూపించడానికి. ఇంకా చూడండి మనకి ఇక్కడ, సో మనది ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్ చూస్తున్నారు కదా, water purifier, Sharp water purifier. మేము ఇదే వాటర్ తాగుతున్నాము. సో వాటర్ ప్యూరిఫైర్ ఇదే, సప్లిమెంట్స్, హోమ్ నీడ్స్ ఇవన్నీ కూడా అన్నమాట. అందుకోసం అనేసి సో చాలామంది ఏం చేస్తారు అంటే మనం వాడకుండా ఇతరులకు చెప్పాలని ప్రయత్నం చేస్తారు. అక్కడ మనం ఫెయిల్ అవుతాం. ప్రతి ఒక్కరు మీరు మీకోసం వాడుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎందుకు వాడాలో చెప్తాను. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Dear my dear Vestige family members, thank you, thank you so much.